ఎంతో పురాతనమైన మల్లికార్జున స్వామివారి ఈ శైవ క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవది. ఇదే క్షేత్రంలో కొలువై ఉన్న భ్రమరాంబికాదేవి ఆలయం అష్టాదశ శక్తిపీఠాలలో ఆరవదిగా పేర్కొనబడింది. జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠం ఒకే దగ్గర ఉండడం ఈ శ్రీశైల తీర్థం యొక్క ప్రత్యేకత. యుగయుగాలుగా నల్లమల పర్వతాలపై, కృష్ణానది ఒడ్డున కొలువై ఉన్న శ్రీశైల క్షేత్ర చరిత్ర, మహత్యం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని హిందూ ధర్మ ప్రగతికి సాయపడండి. శ్రీశైలం ఆంధ్రప్రదేశ్లోని కర్నూల్ సమీపంలో నల్లమల పర్వతాల మధ్యన ఉంది. ఇక్కడ patala ganga అని పిలవబడే కృష్ణానది బ్రహ్మగిరి, విష్ణుగిరి మరియు రుద్రగిరి పర్వతాల మధ్యన వెలసి ఆ మల్లికార్జున స్వామికి పాదాభివందనం చేస్తూ ఉత్తర దిశగా ప్రవహిస్తుంటుంది. రామాయణం, మహాభారత కాలం నుంచి నేటి వరకు ఎందరో మంది భక్తులు ఈ క్షేత్రాన్ని చేరుకొని ఆ పరమేశ్వరుడిని దర్శించుకుంటున్నారు అంటే ఈ ఆలయం గొప్పతనం ఏమిటో మనం అర్థం చేసుకోవచ్చు. చరిత్ర ప్రకారం srisaila kshetram ఎలా ఏర్పడింది అనే విషయం గురించి రెండు స్థల పురాణాలు ప్రచారంలో ఉన్నాయి. మొదటిది, పూర్వం శిలాదుడు అనే మహర్షి ఉండేవాడు. ఆయన పరమ శివ భక్తుడు. ఆయనకి చాలా కాలం పాటు సంతానం కలగలేదు. అప్పుడు శిలాద మహర్షి చాలా కాలంపాటు శివుని గురించి కఠినమైన తపస్సు చేశారు. ఆ తపస్సుకి మెచ్చిన పరమేశ్వరుడు శిలాద మహర్షి ముందు ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు. శిలాద మహర్షి తనకి ఇద్దరు పుత్రులని ప్రసాదించమని కోరుకున్నాడు. అడిగిన విధంగానే శిలాద మహర్షికి నంది మరియు పర్వతం అనే ఇద్దరు పుత్రులు జన్మించారు. కాలక్రమేణా వారు ఇద్దరు కూడా పరమేశ్వరుని భక్తులు అయ్యారు. శిలాద మహర్షి అనుమతితో పర్వతుడు కూడా శివారాధన కోసం తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమైనప్పుడు పర్వతుడు తనని ఒక పర్వతంగా మార్చి శివుడిని కుటుంబ సమేతంగా తనపై నివసించమని కోరుకుంటాడు. కైలాసంలో లాగా తనపై కూడా పుణ్య నదులు, పవిత్ర జలాలు, అనేక శిఖరాలు, ఫలాలను ఇచ్చే ఔషధ మొక్కలు మరియు వృక్షాలు, జంతువులు, పక్షులు, ఎనిమిది మంది భైరవులు, మునులు మరియు ఋషులు నివసించేలాగా వరం కోరుకున్నాడు. అతని భక్తికి మెచ్చిన శివుడు ఆ పర్వతంపైన జ్యోతిర్లింగంగా కొలువుదీరాడు. రెండవది, శివుడు పార్వతీ సమేతంగా కైలాస పర్వతంపై నివసించేవాడు. ఒకనాడు వారి సంతానమైన కుమారస్వామి మరియు గణేశులకు వివాహం చేయాలని నిశ్చయించారు. అయితే ఇరువురిలో ఎవరికి మొదట వివాహం చేయాలి అనేది తేల్చడానికి వారికి ఒక పరీక్ష పెట్టాలనుకున్నారు. మీ ఇద్దరిలో ఎవరైతే ఈ భూగోళాన్ని మొత్తం ఒక చుట్టు చుట్టి వస్తారో వారికే మొదట వివాహం జరుగుతుంది అని చెప్తారు. వెంటనే కుమారస్వామి తన నెమలి వాహనంపై పయనమయ్యారు. శరవేగంతో భూగోళాన్ని చుట్టడం మొదలుపెట్టారు. అయితే వినాయకుడు మాత్రం వేగంతో తన సోదరుడిని ఓడించి నెగ్గలేనని తెలుసుకుని తన తల్లి తండ్రులని తన సర్వస్వంగా భావిస్తానని, కావున వారే తనకి భూగోళంతో సమానమని వారి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేశాడు. గణనాథుని భక్తి, ప్రేమ మరియు సమయస్ఫూర్తికి మెచ్చిన శివపార్వతులు గణేశుడే పరీక్ష నెగ్గాడు అని తనకి బుద్ధి, సిద్ధి మరియు రిద్ధిలను ఇచ్చి వివాహం చేశారు.
భూమిని చుట్టివచ్చిన కుమారస్వామి విషయం తెలుసుకుని ఆగ్రహానికి లోనై కైలాస పర్వతాన్ని విడిచి క్రుంచ పర్వతంపై నివసించాడు. కుమారస్వామి తమని విడిచి వెళ్లాడనే బాధలో శివపార్వతులు కూడా కైలాసాన్ని వదిలి కుమారస్వామి చెంతకు చేరారు. అలా వారు నివసించిన ప్రదేశమే srisaila kshetram. ఆ పర్వతంపైనే పరమేశ్వరుడు జ్యోతిర్లింగంగా వెలిశాడు. పార్వతీదేవి Bhramaramba అమ్మవారిగా వెలిశారు. bramaramba శక్తిపీఠం కథ. ఒకప్పుడు అరుణాసురుడు అనే రాక్షసుడు ఈ ప్రపంచాన్ని పరిపాలించేవాడు. అతను చాలా కాలం పాటు గాయత్రీ మంత్రం జపిస్తూ బ్రహ్మదేవుడి అనుగ్రహం కోసం జపం చేసి ద్విపాద మరియు చతుష్పాదాలచే మరణం లేకుండా వరం పొందాడు. వరప్రభావంతో దేవతలను ఋషులను హింసించసాగాడు. భయపడిన దేవతలు ఆదిశక్తి అయిన అమ్మవారిని ప్రార్థించాడు. అమ్మవారు ప్రత్యక్షమై అరుణాసురుడు తన భక్తుడిని గాయత్రీ మంత్రం జపిస్తున్నంతవరకు తనని ఎవరు ఏమీ చేయలేరని చెప్తుంది. అప్పుడు దేవతలందరూ ఆలోచించి పథకం ప్రకారం వారందరికీ గురువైన బృహస్పతిని అరుణాసురుడు దగ్గరికి పంపిస్తారు. బృహస్పతి రాకను గమనించి ఆశ్చర్యపోయిన అరుణాసురుడు అతని రాకకు గల కారణమేమిటి అని అడిగాడు. అప్పుడు బృహస్పతి, మనమిద్దరం ఒకే అమ్మవారిని గాయత్రీ మంత్రంతో ఆరాధిస్తున్నాము, కావున నా యొక్క రాకలో వింత ఏమిలేదు అని చెప్తాడు. అప్పుడు అరుణాసురుడు దేవతలు పూజ చేసే అమ్మవారిని నేనెందుకు పూజించాలి అని అహంకరించి గాయత్రీ మంత్రం జపాన్ని మానేస్తాడు. దీనితో కోపించిన ఆదిశక్తి Bhramaramba రూపాన్ని ధరించి అసంఖ్యాకంగా భ్రమరాలను సృష్టిస్తుంది. ఆ భ్రమరాలు అరుణాసురుడిని అతని సైన్యాన్ని అంతమొందిస్తాయి. ఆ తరువాత అమ్మవారు శ్రీశైలంలో ఉన్న స్వామివారి క్షేత్రం చేరుకొంటారు. ఈ విధముగా శ్రీశైలంలో స్వామివారు అమ్మవారు కలసి కొలువయ్యారు. శ్రీశైలానికి శ్రీగిరి, సిరిగిరి, శ్రీపర్వతము, శ్రీధన్ అనే నామాలు ఉన్నాయి. ఎంతో పురాతనమైన మల్లికార్జున స్వామివారి ఈ శైవ క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవది. ఇదే క్షేత్రంలో కొలువై ఉన్న భ్రమరాంబికాదేవి ఆలయం అష్టాదశ శక్తిపీఠాలలో ఆరవదిగా పేర్కొనబడింది. జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠం ఒకే దగ్గర ఉండడం ఈ శ్రీశైల తీర్థం యొక్క ప్రత్యేకత. యుగయుగాలుగా నల్లమల పర్వతాలపై కృష్ణానది ఒడ్డున కొలువై ఉన్న శ్రీశైల క్షేత్ర చరిత్ర, మహత్యం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని హిందూ ధర్మ ప్రగతికి సాయపడండి. శ్రీశైలం ఆంధ్రప్రదేశ్లోని కర్నూల్ సమీపంలో నల్లమల పర్వతాల మధ్యన ఉంది. ఇక్కడ patala ganga అని పిలవబడే కృష్ణానది బ్రహ్మగిరి, విష్ణుగిరి మరియు రుద్రగిరి పర్వతాల మధ్యన వెలసి ఆ మల్లికార్జున స్వామికి పాదాభివందనం చేస్తూ ఉత్తర దిశగా ప్రవహిస్తుంటుంది. రామాయణం, మహాభారత కాలం నుంచి నేటి వరకు ఎందరో మంది భక్తులు ఈ క్షేత్రాన్ని చేరుకుని ఆ పరమేశ్వరుడిని దర్శించుకుంటున్నారు. అంటే ఈ ఆలయం గొప్పతనం ఏమిటో మనం అర్థం చేసుకోవచ్చు. చరిత్ర ప్రకారం srisaila kshetram ఎలా ఏర్పడింది అనే విషయం గురించి రెండు స్థల పురాణాలు ప్రచారంలో ఉన్నాయి. మొదటిది, పూర్వం శిలాదుడు అనే మహర్షి ఉండేవాడు. ఆయన పరమ శివ భక్తుడు. ఆయనకి చాలా కాలం పాటు సంతానం కలగలేదు.
అప్పుడు శిలాద మహర్షి చాలా కాలంపాటు శివుని గురించి కఠినమైన తపస్సు చేశారు. ఆ తపస్సుకి మెచ్చిన పరమేశ్వరుడు శిలాద మహర్షి ముందు ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు. శిలాద మహర్షి తనకి ఇద్దరు పుత్రులని ప్రసాదించమని కోరుకున్నాడు. అడిగిన విధంగానే శిలాద మహర్షికి నంది మరియు పర్వతం అనే ఇద్దరు పుత్రులు జన్మించారు. కాలక్రమేణా వారు ఇద్దరు కూడా పరమేశ్వరుని భక్తులు అయ్యారు. శిలాద మహర్షి అనుమతితో పర్వతుడు కూడా శివారాధన కోసం తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమైనప్పుడు పర్వతుడు తనని ఒక పర్వతంగా మార్చి శివుడిని కుటుంబ సమేతంగా తనపై నివసించమని కోరుకుంటాడు. కైలాసంలో లాగా తనపై కూడా పుణ్య నదులు, పవిత్ర జలాలు, అనేక శిఖరాలు, ఫలాలను ఇచ్చే ఔషధ మొక్కలు మరియు వృక్షాలు, జంతువులు, పక్షులు, ఎనిమిది మంది భైరవులు, మునులు మరియు ఋషులు నివసించేలాగా వరం కోరుకున్నాడు. అతని భక్తికి మెచ్చిన శివుడు ఆ పర్వతంపైన జ్యోతిర్లింగంగా కొలువుదీరాడు. రెండవది, శివుడు పార్వతీ సమేతంగా కైలాస పర్వతంపై నివసించేవాడు. ఒకనాడు వారి సంతానమైన కుమారస్వామి మరియు గణేశులకు వివాహం చేయాలని నిశ్చయించారు. అయితే ఇరువురిలో ఎవరికి మొదట వివాహం చేయాలి అనేది తేల్చడానికి వారికి ఒక పరీక్ష పెట్టాలనుకున్నారు. మీ ఇద్దరిలో ఎవరైతే ఈ భూగోళాన్ని మొత్తం ఒక చుట్టు చుట్టి వస్తారో వారికే మొదట వివాహం జరుగుతుంది అని చెప్తారు. వెంటనే కుమారస్వామి తన నెమలి వాహనంపై పయనమయ్యారు. శరవేగంతో భూగోళాన్ని చుట్టడం మొదలుపెట్టారు. అయితే వినాయకుడు మాత్రం వేగంతో తన సోదరుడిని ఓడించి నెగ్గలేనని తెలుసుకుని తన తల్లి తండ్రులని తన సర్వస్వంగా భావిస్తానని, కావున వారే తనకి భూగోళంతో సమానమని వారి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేశాడు. గణనాథుని భక్తి, ప్రేమ మరియు సమయస్ఫూర్తికి మెచ్చిన శివపార్వతులు గణేశుడే పరీక్ష నెగ్గాడు అని తనకి బుద్ధి, సిద్ధి మరియు రిద్ధిలను ఇచ్చి వివాహం చేశారు. భూమిని చుట్టివచ్చిన కుమారస్వామి విషయం తెలుసుకుని ఆగ్రహానికి లోనై కైలాస పర్వతాన్ని విడిచి కృంచ పర్వతంపై నివసించాడు. కుమారస్వామి తమని విడిచి వెళ్లాడనే బాధలో శివపార్వతులు కూడా కైలాసాన్ని వదిలి కుమారస్వామి చెంతకు చేరారు. అలా వారు నివసించిన ప్రదేశమే srisaila kshetram. ఆ పర్వతంపైనే పరమేశ్వరుడు జ్యోతిర్లింగంగా వెలిశాడు. పార్వతీదేవి Bhramaramba అమ్మవారిగా వెలిశారు. Bhramaramba శక్తిపీఠం కథ. ఒకప్పుడు అరుణాసురుడు అనే రాక్షసుడు ఈ ప్రపంచాన్ని పరిపాలించేవాడు. అతను చాలా కాలం పాటు గాయత్రీ మంత్రం జపిస్తూ బ్రహ్మదేవుడి అనుగ్రహం కోసం జపం చేసి ద్విపాద మరియు చతుష్పాదాలచే మరణం లేకుండా వరం పొందాడు. వరప్రభావంతో దేవతలను ఋషులను హింసించసాగాడు. భయపడిన దేవతలు ఆదిశక్తి అయిన అమ్మవారిని ప్రార్థించాడు. అమ్మవారు ప్రత్యక్షమై అరుణాసురుడు తన భక్తుడని గాయత్రీ మంత్రం జపిస్తున్నంతవరకు తనని ఎవరు ఏమీ చేయలేరని చెప్తుంది. అప్పుడు దేవతలందరూ ఆలోచించి పథకం ప్రకారం వారందరికీ గురువైన బృహస్పతిని అరుణాసురుడు దగ్గరికి పంపిస్తారు. బృహస్పతి రాకను గమనించి ఆశ్చర్యపోయిన అరుణాసురుడు అతని రాకకు గల కారణమేమిటి అని అడిగాడు. అప్పుడు బృహస్పతి మనమిద్దరం ఒకే అమ్మవారిని గాయత్రీ మంత్రంతో ఆరాధిస్తున్నాము, కావున నాయొక్క రాకలో వింత ఏమిలేదు అని చెప్తాడు.
అప్పుడు అరుణాసురుడు దేవతలు పూజ చేసే అమ్మవారిని నేనెందుకు పూజించాలి అని అహంకరించి గాయత్రీ మంత్రం జపాన్ని మానేస్తాడు. దీనితో కోపించిన ఆదిశక్తి Bhramaramba రూపాన్ని ధరించి అసంఖ్యాకంగా భ్రమరాలను సృష్టిస్తుంది. ఆ భ్రమరాలు అరుణాసురుడిని, అతని సైన్యాన్ని అంతమొందిస్తాయి. ఆ తరువాత అమ్మవారు శ్రీశైలంలో ఉన్న స్వామివారి క్షేత్రం చేరుకొంటారు. ఈ విధముగా శ్రీశైలంలో స్వామివారు, అమ్మవారు కలసి కొలువయ్యారు. శ్రీశైలానికి శ్రీగిరి, సిరిగిరి, శ్రీపర్వతము, శ్రీధన్ అనే నామాలు ఉన్నాయి.
మరిన్ని పురాణ ఇతిహాసాలను తెలుసుకోవడానికి Dharma Darshan ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి.